జై భీమ్, జై సేవాలాల్. ఈ నెల 28వ తేదీన మహబూబాబాద్లో జరిగిన లంబాడీల ఆత్మగౌరవ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేసినటువంటి ఉద్యోగ, విద్యార్థి, యువజన, రైతు, అదేవిధంగా గోర్ బంజారా ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సభ విజయవంతానికి అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు పడి, సుదూర ప్రాంతాల నుంచి అనేక ఇబ్బందులు పడి, వర్షం వస్తున్నా కూడా వర్షాన్ని కూడా సైతం లెక్క చేయకుండా మన లంబాడీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా లంబాడీల సంబంధించినటువంటి మానుకోట రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ క్రమంలో పట కొన్ని చిన్న చిన్న సమస్యలు కావచ్చు, బాగా ఇబ్బందులు కావచ్చు, కొన్ని జరిగాయి. అట్టి విషయంలో పట పెద్ద మనసుతోటి మీరు అందరూ కూడా వాటిని చూసి ఈ మన జాతి ఐక్యత కోసం మనం చిన్న చిన్న సమస్యల్ని కూడా పట్టించుకోకుండా మానసికమైనటువంటి ఐక్యతతోటి భావసారూప్యత గల వాళ్ళందరం మనందరం కూడా మన జాతిని మొత్తం ఏకం చేయడంలో కూడా మనందరం కూడా ముందుకు సాగవలసిన అవసరం ఉంది. చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు ఉంటే పెద్ద మనసుతోటి వాటిని మీరు అంగీకరించాలని చెప్పి, వాటి మీకు జరిగినటువంటి ఆటంకాలకు మేము చింతిస్తూ రాబోయే కాలంలో పట మనందరంగా ఐక్యంగా ఇవాళ మనకు మీద జరుగుతున్నటువంటి లంబాడి వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా, ఇవాళ చేస్తున్నటువంటి కుట్రలకు వ్యతిరేకంగా మనందరం ఐక్యంగా ఉద్యమిద్దామని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. జై సేవాలాల్, జై భీమ్.